ఎప్పుడైతే దేవునికి దూరంగా ఉంటామో, దేవుడు నాకు అక్కర్లేదు అనుకుంటామో, పిల్లారా, you have to lose, you have to suffer, both things will happen. ఏదైనా నీ జీవితంలో నాకు దేవుడు వద్దు, దేవుని ఆజ్ఞలు చాలా కష్టమైనవి, నేను పాటించలేదు, మా మమ్మీ మా డాడీ ఊరికే దేవుణ్ణి మార్గంలో నడిపిస్తారు, నాకు వద్దు అని అనుకుంటున్నావా? నువ్వు చాలా ఇబ్బంది పడతావు యవన బిడ్డ, నువ్వు చాలా కష్టపడతావు యవన బిడ్డ, నీ జీవితంలో చాలా ఇబ్బంది పాలైపోతావు. ప్రియమైనటువంటి యవన బిడ్డలారా, ఈ వీడియో మీ జీవితానికి నచ్చినట్లయితే like, share and subscribe please, and share with all your friends. ఇది మనం నేర్చుకునే పాఠం, దేవునికి దూరంగా ఉండడం ద్వారా మనం ఎంత నష్టపోతాం, ఎంత సఫర్ అవుతాం అన్న విషయాల్ని ఈ దినము లేఖనాల్లో నుంచి మనం నేర్చుకుందాం. దేవుని వాక్యంలో ఇశ్రాయేలు ప్రజల్ని దేవుడు ఒక ప్రత్యేకమైన జనాంగంగా చూడాలని ఆశపడ్డాడు. వారిని ఒక ప్రత్యేకమైన కుటుంబముగా దేవుడు చూడాలని ఆశపడ్డాడు. రాజులైన యాజక సమూహముగా వారిని దేవుడు చూశాడు. గద్దర రెక్కల మీద మోసినట్లు మరి ఆయన ఇశ్రాయేలు ప్రజల్ని మోస్తూ వచ్చాడు. పైన అగ్ని స్తంభము వారి మీద ఉంచాడు. వారికి మరి కూల్ వెదర్ని ఇవ్వడానికి మేఘ స్తంభాన్ని వారికి ఇచ్చాడు. సముద్రమంతా అద్భుతమైన తీయని నీళ్లను వారికి ఇచ్చాడు. పరలోకపు మన్నాను భోజనంగా వారికి ఇచ్చాడు. మాంసాన్ని తినడానికి పూరేలను ఇచ్చాడు. ఇవన్నీ ఇచ్చినప్పటికీ కూడా ఇశ్రాయేలు ప్రజలు దేవునికి దగ్గరగా ఉండడానికి ఇష్టపడలేదు. They wanted to enjoy their own freedom. నా జీవితం నా ఇష్టం అన్నట్లుగా జీవించారు. ఇదన ఒకవేళ నీ యవనస్తునిగా నీవు ఉంటున్నట్లయితే ఆ రీతిగానే నా జీవితం నా ఇష్టం అని అనుకుంటున్నావా? నువ్వు చాలా నష్టపోతావు, నువ్వు చాలా కష్టపడతావు. ఇలాంటి కష్టపు నష్టపు అనుభవంలోకి రావద్దు అని దేవుడు కోరుతున్నాడు. అందుకనే దేవుడు ఇశ్రాయేలు ప్రజల్ని మనకు మాదిరిగా ఉంచాడు. కనుక ఈవేళ సంఖ్యాకాండము 14వ అధ్యాయంలో నుంచి కొన్ని పాఠాలని మనం గమనిద్దాం. ఇశ్రాయేలు ప్రజలు కనాను దేశంలోకి వెళ్ళడానికి ముందు మోషే 12 మరి వేగుల వారిని కనాను దేశంలోకి పంపించాడు. అప్పుడు అందులో ఇద్దరు మాత్రమే దేవుడు మనకు ఇవ్వబోతున్న దేశం అద్భుతమైన దేశం, పాలు తేనెలు ప్రవహించే దేశం అని వారు చెప్పగలిగారు.
దానికంటే ముందుగా సంఖ్యాకాండం 13వ అధ్యాయంలోకి మనం వచ్చినట్లయితే అక్కడ వారు పలికిన, యెహోషువ కాలేబులు పలికిన మాటల్ని నేను మీ కొరకు చదువుతున్నాను. వారు అతనికి తెలియపరిచినది ఏమనగా, నీవు మనుషులను పంపిన దేశమునకు వెళ్ళితిమి, అది పాలు తేనెలు ప్రవహించు దేశమే, దాని పండ్లు ఇవే. అయితే ఆ దేశములో నివసించు జనులు బలవంతులు అనే విషయాన్ని వారందరూ కూడా తెలియజేశారు. పిల్లారా, కాలేబు యెహోషువ మాత్రం మనం అందులో చేరగలము అని చెప్పారు, మనం జయించగలము, దేవుడు మనకి ఇస్తాడు అని చెప్పాడు. 10 మంది మాత్రము వారు బలము కలిగిన వారు, మనం అందులోకి వెళ్ళలేం, వారితో యుద్ధం చేయలేం, అది అసంభవం అని అన్నారు. ఈవేళ పిల్లారా, 2 people were close to God and 10 people were rejecting God. They want their own freedom. మనం అక్కడికి వెళ్ళలేం, అది ఇంపాసిబుల్ అన్న విషయాన్ని జ్ఞాపకం చేశారు. పిల్లరా, ఎప్పుడైతే ఇశ్రాయేల్ ప్రజలందరూ 10 మందితో కలిసి దేవుని మీద తిరుగుబాటు చేసి, మాకు వద్దు, మాకు దేవుడొద్దు, మాకు నీ మరి ఆజ్ఞలొద్దు, నీ కట్టడలొద్దు, మమ్మల్ని స్వేచ్ఛగా బ్రతకని అని వారందరూ వెళ్ళిపోవడానికి ఆశపడ్డారు. వారందరూ కూడా తిరిగి మరి ఐగుప్తు దేశానికి ప్రయాణమైనట్లుగా మనం సంఖ్యాకాండం 14వ అధ్యాయంలో మనం చూస్తాం. అయితే ఎవరైతే మరి దేవుని దగ్గర ఉండడానికి ఇష్టపడలేదో, కానానులోకి రావడానికి ఇష్టపడలేదో, వారందరితో దేవుడు చెప్పిన కొన్ని మాటల్ని ఇది మనము ధ్యానం చేసుకుందాం. ఎప్పుడైతే దేవునికి దూరంగా ఉంటామో, దేవుడు నాకు అక్కర్లేదు అనుకుంటామో, పిల్లారా, you have to lose, you have to suffer, both things will happen. ఈ దినం నీ జీవితంలో నాకు దేవుడు వద్దు, దేవుని ఆజ్ఞలు చాలా కష్టమైనవి, నేను పాటించలేదు, మా మమ్మీ మా డాడీ ఊరికే దేవుణ్ణి మార్గంలో నడిపిస్తారు, నాకు వద్దు అని అనుకుంటున్నావా? నువ్వు చాలా ఇబ్బంది పడతావు యవన బిడ్డ, నువ్వు చాలా కష్టపడతావు యవన బిడ్డ, నీ జీవితంలో చాలా ఇబ్బంది పాలైపోతావు. ఈ దినం అలాంటి అనుభవంలోకి రావద్దని దేవుని సేవకంగా నేను ఈ మాటలు మీకు జ్ఞాపకం చేస్తున్నాను. చూడండి, దేవుడు వారికి ఇచ్చిన మాటల్ని చదువుకుందాం. సంఖ్యాకాండం 14వ అధ్యాయం 32వ వచనంలో ఆయన అన్న మాటలు చూడండి. అయితే మీరు నా దగ్గర ఉండడానికి ఇష్టపడటం లేదు కదా, అయితే మీరు మీ శవములు అరణ్యంలో రాలిపోవును. You will die in this wilderness.
మీరు తిరుగుతూ ఉంటారు అరణ్యంలో, తిరుగులాడి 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 చిట్ట చివరకు విసుగు చెంది చచ్చిపోతారు. దేవుడు వారికి చెప్పిన మాటలు 33వ వచనం చూడండి. మీ శవములు ఈ అరణ్యములో క్షయమగు వరకు మీ పిల్లలు ఈ అరణ్యంలో 40 ఏండ్లు తిరుగులాడుదురు అంటున్నాడు. మీరందరూ మీ శవములు మరి రాలిపోతాయి, క్షయమైపోతాయి అనే విషయాన్ని జ్ఞాపకం చేశాడు. 33వ వచనంలోనే ఇంకా ఏమంటున్నాడు చూడండి. ఈ అరణ్యములో 40 ఏండ్లు తిరుగులాడుచు ఉంటారు అని జ్ఞాపకం చేశాడు. You will Rome. నువ్వు వెళ్తావు, డ్యూటీకి వస్తావు, ఇంటికి పోతావు, డ్యూటీకి వస్తావు, కానీ నీ జీవితంలో సుఖం ఉండదు. నీ జీవితంలో సంపాదిస్తున్నావు బాగానే, కానీ you will not have happiness in life because you will only roam and roam and roam because you doesn't want to come close to God. దేవునికి దగ్గరికి రావడానికి నువ్వు ఇష్టపడటం లేదు కదా, నువ్వు తిరుగుతూనే ఉంటావు, దేశ దిమ్మరిలాగా తిరుగుతావు. చూసారా? 33వ వచనంలో ఆయన ఇంకా ఏమంటున్నాడు చూడండి. మీ వ్యభిచార శిక్షను భరించెదరు. You will bear the brunt, you will bear the punishment which I will give to you. కనుక ఇప్పుడు ఎంతో సఫరింగ్. కొన్నిసార్లు పెళ్ళవుతుంది, వారి పిల్లలకు కాళ్ళు సరిగా ఉండవు. కొంతమంది వారి స్వేచ్ఛను కోరి లవ్ అని అదని ఇదని ఇష్టానుసారంగా బ్రతుకుతారు. వారి జీవితంలో చాలా శిక్షను అనుభవిస్తారు. అప్పులో మరి అయిపోతాయి, డబ్బులన్నీ కూడా తెచ్చిన జీతం అంతా వేరేలో ఖర్చు పెట్టాల్సి వస్తుంది. You will be punished severely by God because you are doesn't want to come close to God. దేవునికి దగ్గరికి రావడానికి నీవు ఇష్టపడలే. 35వ వచనం చూడండి. ఇది యెహోవా అను నేను చెప్పిన మాట, మీకు నాకు విరోధముగా కూడిన చెడ్డదగు ఈ సర్వ సమాజమునకు నిశ్చయముగా దీన్ని చేసేదను. ఏం చేస్తానంటున్నాడు చూడండి. ఈ అరణ్యంలో వారు క్షీణించి పోదురు, ఇక్కడనే చనిపోదురు అని. అంతేకాదు, ఇంకా కిందికి మనం వెళ్ళినట్లయితే పిల్లారా, ఎంతో పనిష్మెంట్ని వారు అనుభవించినట్లుగా మనం చూస్తాం. ఎవరైతే ముఖ్యంగా ఈ యొక్క చెడ్డ ఆలోచనను పుట్టించారో, they been punished by God. కనుక ఈవేళ simple truth, come close to God. దేవుని దగ్గరికి రండి. ఆయన మిమ్మల్ని మీ ఊహించిన దానికంటే, తలంచిన దానికంటే చాలా గొప్పగా చేయాలి. నువ్వు గ్లాస్ నీళ్ళు అడిగితే ఆయన సముద్రం అంత నీళ్ళు ఇస్తాడు.
నీవు కొన్ని రూపాయలు అడిగితే కొన్ని కోట్ల రూపాయలు ఇస్తాడు. నీవు ఆరోగ్యం అడిగితే నీ బలము, సత్వ, ఇంటెలిజెన్స్ ఆయన ఇస్తాడు. కనుక ఈవేళ don't go away from God, please come to him. ప్రయాసపడి భారం మోస్తున్న సమస్తమైన వార్లారా, నా దగ్గరికి రండి, నేను సాత్వికుడను, దీన మనసు గలవాడను, నా యొద్దకు వచ్చి నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకోనండి అంటున్నాడు ప్రభు. అంతేకాదు, జెకర్యా గ్రంథంలో ఈ రీతిగా రాయబడ్డది, నా దగ్గరికి రండి, నేను మీ యొద్దకు వస్తా అంటున్నాడు దేవుడు. ఇదే ఆయన మీ దగ్గరికి రావాలి అంటే మీరు ఆయన దగ్గరికి రావాలి. మీ అడుగు, ప్రతి అడుగు బంగారపు అడుగు అయిపోతుంది. మీ చేతులు దేన్ని ముట్టుకుంటే అది ఆశింపబడుతుంది. మీ జీవితాలు ధన్యమైపోతాయి. ఈవేళ అటు అనుభవం కావాలా నీకు? Don't go away from God. కొంతమంది పౌలు తిమోతి రాసిన పత్రికలో అంటాడు, వారి ఓడ బద్దలైపోయింది అంటాడు, వారు ఓడ విరిగిపోయింది, సముద్రంలో మునిగిపోయారు వాళ్ళందరూ. కొంతమంది సాతానుకు అప్పగించబడ్డారు అంటాడు. కనుక ఈవేళ దేవుని బిడ్డ, యవన బిడ్డ, తిరిగిరా. తప్పిపోయిన కుమారుడు తిరిగి వచ్చినట్లు నేను నా తండ్రి ఇంటికి వెళ్తా, అక్కడ నేను అడుక్కుంటా మా నాన్న దగ్గర, నాన్న నేను అక్కడ క్వార్టర్స్లో ఉంటా, పనివారి క్వార్టర్స్లో ఉంటాను. కానీ పిల్లరా, తండ్రి ఎంత గొప్పగా ఇచ్చాడు. అడగక ముందే వస్త్రాలను ఇచ్చాడు, అడగక ముందే డైమండ్ రింగ్ని పెట్టాడు, అడగక ముందే చెప్పులకు మంచి షూస్ని ఇచ్చాడు, అడగక ముందే ఆయన ఒక పెద్ద విందు చేశాడు. ఇదిగో ఈ నా కుమారుడు తప్పిపోయి తిరిగి వచ్చాడు, చనిపోయి తిరిగి దొరికాడు. ఈవేళ నీవు కూడా తిరిగి వస్తావా? తిరిగి రాకపోతే చాలా నష్టపోతావు, సఫర్ అవుతావు. తిరిగి వస్తే నిశ్చయంగా నీ జీవితానికి గొప్ప ఆనందం, ఔదార్యం ప్రభు అనుగ్రహిస్తాడు. దేవుడి మంచి మాటలను దీవించి ఆశీర్వదించును గాక. వచ్చే వారం ఇదే గురువారం రోజు దేవునికి దగ్గరగా మీరు వస్తే కలిగే లాభాలేంటో మనం నేర్చుకుంటాం. నీవు దూరంగా వెళ్ళిపోవాలన్నది నా ఉద్దేశం కాదు, దేవునికి దగ్గరగా రావాలన్నది మా ఉద్దేశం. కనుక ఈ వీడియోస్ని చూస్తూ ఉండండి. And God will bless you abundantly. Every Thursday we are teaching for young people. కనుక దయచేసి యవనస్తులారా, గురువారం, ప్రతి గురువారం ఈ వాక్యాలు విని మీ జీవితంలో ధన్యులు కండి. ప్రార్థన చేసుకుందాం.
మికిలి కనికరము కలిగిన తండ్రి, ప్రతి యవ్వన బిడ్డ ఈ కాలంలో చెడి పడి ఉంటుండగా ప్రభా, అయ్యా వారి జీవితంలో ఘనమైనటువంటి నీ యొక్క అద్భుతమైన హస్తం, నీ శక్తిని వారు అనుభవించడానికి కృప చూచు, నీ ముఖ కాంతిని వారి మీద ప్రకాశింపజే తండ్రి. ఈ దినం విన్న వాక్యం పరిశుద్ధాత్మదేవ వారి జీవితంలో నూరంతలుగా ఫలభరితం చేయమని, నిండారుగా నీ ప్రజల్ని దీవించి ఆశీర్వదించమని యేసు దివ్యమైన ఘనమైన నామమున ప్రార్థించి వేడుకుంటున్న మా గొప్ప తండ్రి, ఆమేన్.